నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో ఉన్న ప్రవాసులు తమ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి Public Authority for Civil Information కువైట్లోని ప్రవాసులకు మెసేజ్లు పంపుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇది ఆసరాగా చేసుకొని మనం చూసుకుంటే కువైట్లో కొంతమంది ప్రవాసులను దోచుకుంటూ ఉన్నారు. ఒక్కొక్క బతాకాకు మనం చూసుకుంటే 180 దినార్లు వసూలు చేస్తూ ఉన్నారన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో ఒక అరబ్ ప్రవాసుని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అతడు కువైట్లోని చాలా మంది ప్రవాసులను మోసగించి ఒక్కొక్క బతాకాకు అడ్రస్ ఇవ్వడానికి 180 దినార్లు వసూలు చేసినట్లయితే వెల్లడించడం జరిగింది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే ఆ యొక్క ప్రవాసుల్ని ఎలా పట్టుకున్నారంటే కానీ కువైట్లో చాలా మంది ప్రవాసులు ఒకే చిరునామాతో రిజిస్టర్ చేయబడిన సివిల్ ఐడి కార్డులు కలిగి ఉన్నారని చెప్పేసి ఇది డాక్యుమెంటరీ ఫోర్జరీ అనే అనుమానాలను రేకెత్తించడంతో పబ్లిక్ అథారిటీ ఫర్ సివిల్ ఇన్ఫర్మేషన్కు సమాచారం అందింది. సమాచారం అందుకున్న తర్వాత అధికారులు దర్యాప్తు చేపట్టగా ఆ యొక్క అడ్రస్లు నకిలీవని చెప్పేసి దర్యాప్తులో తెలిపింది. ఆ యొక్క అడ్రస్లు నకిలీవని చెప్పేసి దర్యాప్తులో తేలింది. అనేక మంది ప్రవాసులను విచారించిన తర్వాత వారు తమ యొక్క వాంగ్మూలాలలో ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి చెందిన ఒక ప్రవాసుడిని కలిశామని చెప్పేసి అతడు ప్రతి ఒక్కరి దగ్గర నకిలీ అడ్రస్ అగ్రిమెంట్, రెంటల్ అగ్రిమెంట్ ఇచ్చేదానికి 120 దినార్లు అతనికి చెల్లించామని చెప్పి అంగీకరించారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఆ యొక్క అరబ్ ప్రవాసుని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే అతడు ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలో మాజీ ప్రతినిధిగా అయితే పోలీసులు గుర్తించడం జరిగింది. నిజాయితీ లేని కారణంగా కంపెనీ ఒక సంవత్సరం క్రితం అతన్ని ఉద్యోగాన్ని నుంచి తీసివేసిందని చెప్పేసి నిందితుడు అనేక అధికారిక కంపెనీ సీళ్లు మరియు పత్రాలను తన వద్ద ఉంచుకున్నట్లు తెలిపాడు. తర్వాత అతను నకిలీ రెంటల్ అగ్రిమెంట్లను రూపొందించడానికి వాటిని ఉపయోగిస్తూ ఉన్నట్లు తెలిపాడనమాట. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే మనం డబ్బు ఇచ్చి అడ్రస్ను కొనుక్కుంటూ ఉన్నా సరే కానీ అవి నకిలీవన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ప్రస్తుతం ఉంటూ ఉన్న ఇంటి యజమానిని మీరు రెంటల్ అగ్రిమెంట్ ఇవ్వమని అడగాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.